తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలోని నచ్చనేరు గ్రామంలో నారాయణ ఆధ్వర్యంలో అన్ని మత గ్రంథాల్లోని అసమానతని, వివక్షని బలపరిచే అంశాలను దగ్ధం చేస్తూ ప్రతి సంవత్సరం వందల కేంద్రాలలో ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. అంబేద్కర్ యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకుపోవాలని తెలియజేస్తూ సమావేశం అనంతరం అసమానత వ్యతిరేక సాహిత్య సమర్చనతో ఒక డమ్మీ బుక్కును కాల్చుతూ ప్రతిజ్ఞతో ఈ సమావేశాన్ని ముగించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా జయభారత్ నాయకులు మహేష్, రాబర్ట్, రజనా, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు క్రిస్టియన్ మతంలో చూసుకుంటే అసమానతలు ఉన్నాయి, ముస్లిం మతంలో ఖురాన్లో అసమానతలు ఉంటాయి, భగవద్గీతలో అసమానతలు ఉంటాయి. అవన్నీ ఉండకూడదు, అసమానతల్ని తగలబెట్టాలనేసి ఇది తెలియజేస్తుంది.
తగలబెట్టారు.
ఆ వివక్షల్ని, అసమానతల్ని అది తగలబెట్టడం అంటే మనలో మనం తెలుసుకోవాలన్నమాట. ఎందుకు చేయకూడదు, ఎందుకు పోకూడదు. ఇప్పుడు దళితులు ఇంట్లోకి పోకూడదు, గుడులు పోకూడదు అంటారు కదా, అవన్నీ అసమానతలు. స్త్రీలు ఇంటి గదికే వంట గదికే పరిమితం అనడం కూడా తప్పు అనమాట. అది
ఇప్పుడు చాలా వరకు మార్పు అయిపోలే, ఎక్కడ లేదు.
మార్పులు ఉన్నాయి కొన్ని దగ్గర. దళితులు ఇప్పుడు పుత్తూరులో కూడా మన గుళ్ళోకి రానిలా దళితుల్ని మన పోరాడినాం అనమాట జయభారత్ తరఫున కూడా. ఇంకా కొన్ని దగ్గర ఉన్నాయి అంటే అసమానతలు ఉన్నాయి, ఇంకా ఏడపోతాయి అవి.
ఇప్పుడు మతాలలో అనేది మనకు అనుగుణంగా, ఇప్పుడు మనం ఏదైనా ఒక కట్టుబాటు అయినా దేనైనా పెట్టుకుంటే మనకు అనుగుణంగా ఉండేటట్టు చేయాలన్నమాట.
జరుక్కోండి కొంచెం. అట్రమ్మా.
దీన్ని అట్లా పెట్టుకున్నట్టు ఒక ఫోటో తీసుకున్నాను రండి.
చదవాలి ఇవన్నీ.
వదిలేండి వదిలేండి.
చదివితే నీ పెద్దోళ్ళ కాలంలో నుంచి
ఇప్పుడు ఇది డమ్మీ పేపర్ మాత్రమే, ఇది తగలబెట్టినాము అని అంటే ఇప్పుడు మనకేంటంటే హిందువులకి భగవద్గీత ఎలాగో అంటే హిందువులు అంటే బొట్టు పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి, ఇట్లా ఉండాలి అని ఒక సాంప్రదాయం ఉంటది.
చదివేదానికి
అదే ముస్లింలకైతే ఒక సాంప్రదాయం ఉంటది, క్రిస్టియన్లకి ఒక సాంప్రదాయం ఉంటది. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వాళ్ళకి తగ్గట్టు సాంప్రదాయాలు పెట్టుకున్నారు కాబట్టి వ్యక్తిగత జీవితంలో అది ఏ కులమైనా ఏ మతమైనా మన స్వేచ్ఛకి మనకు అనుగుణంగా ఉండాలి, మతాలకు అతీతంగా ఉండకూడదు ఈ మతాలన్నీ. అందుకని అసమానతల్ని ఏవైతే పనికిరావో అవిటినన్నిటిని తగలబెట్టాలనే ఒక దాంతో డమ్మీ పేపర్ మాత్రం తగలబెడతాం. కాకపోతే అవి మనం గుర్తు పెట్టుకోవాల్సిన అంటే ఏదో పేపర్ తగలబెట్టామంటే అవిట్లో ఉన్నటివి మనం అవలంబించాలి, అలవాటు పడాలన్నమాట. మనకు ఇప్పుడు ఊపిరాడదు, ముస్లింలు బురకా వేసుకుంటారు. వాళ్ళ పాపం కడుపుతో ఉన్న ఎండలైనా మామూలుగా నల్ల బట్టేసుకొని బయటకు పోతేనే మనకు చాలా చిరాకుగా ఉంటది, ఎండకి వేడి లాక్కుంటది. అటాడిది వాళ్ళకి మొత్తం బురకా మొత్తం వేసుకొని వాళ్ళకి ఏ రకమైన ఇది ఉండదన్నమాట. బయట పోతే ఖచ్చితంగా కప్పుకోవాలి. వాళ్ళకి స్వేచ్ఛ అంటూ ఏం లేదు. వాళ్ళ ముసలోళ్ళైనా సస్తా ఉన్నా కూడా వేసుకోవాలన్నమాట. వాళ్ళకంటూ ఏం ఉండదు. అంటే ఇవి కాదు, మనిషి స్వేచ్ఛగా జీవించాలి, వాళ్ళకి అనుగుణంగా. ఇప్పుడు మనకు నచ్చిన బట్టలు మనం వేసుకుంటాం, ఎండకి ఏంటంటే కాటన్ వేసుకుంటాము, అంటే వాతావరణాన్ని బట్టి మనం వేసుకుంటాం. కానీ ఈ మనం ఏంటంటే ఎప్పుడైతే ఈ మతాలకి సంబంధించిన ఆచారాలు పెట్టుకుంటామో అప్పుడు మనం ఏది కరెక్ట్ గా చేయలేం కదా. అందుకని మనకు అన్ని అసమానతలు తీసేయాలి. కులాలలో ఉండకూడదు, ఆడవాళ్ళు ఇంటికే పరిమితం ఉండకూడదు. ఇప్పుడు మీటింగ్లకి రండమ్మని అనుకో, హే ఆడవాళ్ళు ఎందుకు పోయేది అని అంటారు. అట్లా కాదు, ఇల్లుని ఎంత నీట్గా ఆడవాళ్ళు, ఇప్పుడు ఒక కుటుంబాన్ని అనుకో, ఎందుకు పెళ్లి చేస్తారు? ఒక మంచి తెచ్చుకుంటే కుటుంబం అభివృద్ధి అవుతుంది అని అనుకుంటారు. ఒక పిల్లాడు చెడిపోయినా ఆడదై సరిగ్గా చూసుకోలేదు, పెంచలేదు అని అంటారు. అదే మంచి అభివృద్ధిలోకి వస్తే ఆడవాళ్ళు బాగా పెంచినారు అని అంటారు. అంటే కుటుంబాన్ని ఎంత అభివృద్ధి చేసేదానికి ఆడవాళ్ళు ఆలోచిస్తారో అట్లాగే సమాజంలో కూడా బయట వస్తే ఏ దానికైనా సరే మనం ఒక అడుగు ముందుకేయాలి, ఆడవాళ్ళు కూడా కాళ్ళ మీద నిలబడాలి, అన్ని రంగాలలో పాటించాలి అనేసి ఈ అసమానతల్ని డిసెంబర్ 26న ప్రతి చోట్ల తగలబెట్టుకోమనంట.